Welcome to my channel Subhash Properties. ఈరోజు ఒక మంచి అద్భుతమైన 2 BHK 100 square యార్డ్స్లో 100 గజాలలో ఒక ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉంది. సో చాలా బాగుంది ఇల్లు వచ్చేసి వర్క్ జరుగుతూ ఉంది. ఇంకొక 1 మంత్లో కంప్లీట్ అవుతా ఉంది. సో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి దగ్గరుండి ఓనర్ వాళ్ళు దగ్గరుండి కనిపిస్తుంది కదా, ఓనర్ నుంచి దగ్గరుండి వర్కర్స్ తోటి వర్క్ చేసుకుంటా ఉన్నాడు, చేపిస్తా ఉన్నాడు. సో చాలా బాగుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. 2 BHK అని చెప్పాము కదా, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, మంచి వెంటిలేషన్ తోటి. ఇక్కడ దేవుని కూడా ఇచ్చారు. కిచెన్ కూడా చాలా అద్భుతంగా మంచి మార్బుల్ తోటి దగ్గరుండి frame to frame work to work దగ్గరుండి క్వాలిటీ మెయింటైన్ చేసి వర్క్ చేపిస్తా ఉన్నారు ఇక్కడ. సో నాకైతే చాలా బాగా నచ్చింది. దీనికి వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ కూడా వెంటిలేషన్ చాలా బాగుంది. సెల్ఫ్లు అయితేనేమి, ఫాల్సిల్ డిజైనింగ్ అయితేనేమి చాలా అద్భుతంగా దగ్గరుండి చేపిస్తా ఉన్నారు. సో బయట కూడా మనకు వాష్రూమ్ ఇచ్చారు, కృష్ణా వాటర్ ఫెసిలిటీ ఉంది, ఓన్ బోర్ ఫెసిలిటీ ఉంది. సో చాలా బాగుంది. 30 ఫీట్ రోడ్లో ఉంటుంది, వెస్ట్ ఫేస్లో ఉంటుంది. తుర్కయాంజాల్ ఎక్స్ రోడ్ నుంచి 2 కిలోమీటర్స్ దూరంలో, Indus Valley International School back సైడ్లోనే చాలా అద్భుతమైన ఏరియాలో ఉంది. ఓఆర్ఆర్కి అతి సమీపంలోనే, ఎల్బీ నగర్ నుంచి 10 కిలోమీటర్ల దూరంలోనే మంచి పీస్ఫుల్ ఏరియాలో. సో నాకు ఫాక్స్కాన్ కంపెనీ, TCS, so చాలా మంచి మంచి కంపెనీ ఫోర్త్ సిటీగా డెవలప్ అవుతున్న ఏరియాలో ఇది తుర్కయాంజల్ బిఎన్ రెడ్డి నగర్ నుంచి ఒక 4 కిలోమీటర్ల దూరంలో అద్భుతమైన 2 BHK సేల్కి ఉంది. 65 లక్షలు మాత్రమే, 100 గజాలు, 100 స్క్వేర్ యార్డ్స్, మంచి డెవలప్మెంట్ ఏరియా, పీస్ఫుల్ ఏరియా. చుట్టుపక్కల మీకు చూస్తే అర్థమవుతుంది ఈ లొకేషన్ అంతా చూస్తే ఎంత నీట్గా ఎంత అఫీషియల్గా ఉంది అంటే వాటర్కి దేనికి ఏం ఎట్లాంటి ప్రాబ్లం లేదు. రీసెంట్గానే GHMCలో యాడ్ అయిపోయింది గ్రేటర్ హైదరాబాద్లో. సో మంచి డిమాండ్ ఉన్న ఏరియా, మంచి ఏరియా, హైదరాబాద్కి అతి సమీపంలో ఇల్లు కొనుక్కున్న వాళ్ళ అనుకున్న వాళ్ళకి ఇది మంచి ప్రాపర్టీ అని చెప్తాను. కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మంచి అఫీషియల్ ఏరియా, 30 ఫీట్ రోడ్లో, స్కూల్స్ కాలేజెస్కి అందుబాటులో. స్క్రీన్ నెంబర్కి కాల్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోండి.